ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ జీవితంలో శుభగడియలు ఆరంభమయ్యాయమ్మా. ఇక నీ జీవితం అంతా కూడా సంతోషకరంగా సాగిపోతుంది. నా మీద నమ్మకంతో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క మీరు చెప్పే గురువు గారు ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి, మనకి ఏ సమస్య ఉన్నా సరే తీరుతుందా అని అడుగుతున్నారు కదండి. 100% అయితే మీకు ఏ సమస్య ఉన్నా తీరుతుందండి. మీరు ఎక్కడ ఉన్నా సరే ఒక్క ఫోన్ చేస్తే చాలండి. గురువుగారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. మాకు తెలిసిన వారండి, వాళ్ళు చాలా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనమాట. వారికి ఏ పని చేసినా కూడా వ్యాపారాల్లో కూడా ఏదీ కలిసి రావటం లేదు, చాలా ఆర్థిక ఇబ్బందులు అయితే పడుతున్నారండి. అప్పుడు మన వీడియోస్ చూసారంటండి. చూసి గురువుగారికి అయితే ఫోన్ కాల్ చేశారంట. గురువుగారు వారి సమస్యకు తగిన పూజలు చేసి 24 గంటల్లో అయితే పరిష్కారం చెప్పారంటండి. వారికి ఉన్న అప్పులన్నీ కూడా తొలగిపోయాయి. వారు చేసే పనిలో ధన రాబడి అనేది కలిగిందండి. ఇప్పుడైతే వారు చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే మొదటి నెంబరు తాకిన వారి గురించి మన బాబాగారు ఎలా చెబుతున్నారు. తల్లి, ఈరోజు నువ్వు ఒక పెద్ద మాయ నుండి బయటపడబోతున్నావు. కొంతకాలంగా ఎదురు చూస్తున్న నీ కోరిక ఈ రాత్రికే తీరనున్నది. ఎంతటి మాయ నుండైనా సరే నా భక్తుల్ని రక్షించటానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. అంతటి మాయలో నా తల్లి చిక్కుకుని బాధపడటం నేను చూడలేనమ్మా. ఈ నిమిషం నేను చెబుతున్నది 2 నిమిషాలు మౌనంగా వినమ్మా. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నీ కోరిక ఈ రాత్రికే తీరిపోయేలా నేను చేస్తానమ్మా. ఇప్పుడు జీవితంలో నువ్వు ఆడే ఆటలు దేవుడు ఆడిస్తున్న ఆటలో ఒక కీలు బొమ్మ. వాటికి శక్తి ఉన్నంతసేపు ఆడుతూ ఉంటాయి. శక్తిని కోల్పోయాక భగవంతుడు వాటిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఈ మాటల్లోని ఆంతర్యం అందరికీ కూడా అర్థమైంది కదా తల్లి. జీవితంలో మనం ఆడుతున్న ఆట అంతం లేనిది. దానికోసం పోరాటం కూడా వ్యర్థం. భగవంతుని అనుగ్రహం కోసం పోరాటం మొదలుపెట్టాలి. జీవితంలో ఇంత పెద్ద మాయలో చిక్కుకున్న నా భక్తులకు మళ్లించటానికే నేను ఉన్నది తల్లి. నీ కష్టాలను పంచుకోవటానికి, నీ బాధలను పంచుకోవటానికి ఎవరూ లేరు అని కుమిలిపోతున్నావు కదమ్మా. అయితే ఈరోజు నీ బాబా తండ్రి నీ కోసం స్వయంగా కదిలి వస్తారు. ఆ క్షణం నువ్వు నన్ను గుర్తించు. అప్పుడు తప్పకుండా నీ బాధని నాతో పంచుకో తల్లి. ఎవరూ లేరు అని బాధపడవద్దమ్మా. నీ సాయి తండ్రిని నేను ఉన్నాను కదా. నీలో నువ్వే ఎంతో బాధని అనుభవిస్తున్నావు. నీలో నువ్వే ఎంతో బాధని పడుతున్నావు. ఈ బాబా మాటలు విను తల్లి, నీకు ఎంతో ఓదార్పుని ఇస్తుంది. గుండె ధైర్యంతో బతకటానికి నేను నీకు చెయ్యని అందిస్తాను. ఇప్పుడు పడుతున్న కష్టానికి కారణమే నువ్వు. ఇలా ఎందుకు జరిగింది అంటే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మటం. అందరూ నా వాళ్లే అంటావు, అందరితోనూ ప్రేమగా ఉంటావు. కానీ వారు అదే ప్రేమని నీకు చూపించలేకపోతున్నారు. వారితో నీ సమస్యలని పంచుకోవటం వలన ఉన్న బాధలని ఇంకాస్త పెద్దవిగా చేసుకుంటున్నావు. అందరూ నీలాగే ఉండరు కదా తల్లి. వారు ఎలాంటి వారో కొద్ది రోజుల్లోనే నీకు తెలియచేస్తానమ్మా. వారితో ప్రతి క్షణము కూడా జాగ్రత్తగా నడుచుకో. ఇలాంటి వారు ఎక్కడో చోట ఉండే ఉంటారు. మనిషి జీవితంలో చెడు ప్రవేశించినంత ఈజీగా మంచి ప్రవేశించదు. కారణం ఏమిటి అంటే సంతోషం కావాలి అంటే చాలా కష్టపడాలి. అదే చెడు జరగాలి అని కోరుకునే వారికి అప్పటికప్పుడే చెడు జరిగిపోతుంది. ఎందుకంటే అంత శక్తి ఉంది చెడుకి. దానికి కారణం ఏమిటి అంటే మంచి చెడులు మన జీవితంలో ఎలా పనిచేస్తాయో అలాగే మంచివారు చెడ్డవారు ఉంటారు. వీరిలో మంచికి ప్రాముఖ్యత ఇచ్చేవారు అతి తక్కువ. ఎక్కువ మంది చెడుకే ప్రాముఖ్యత ఇస్తారు. ఈ చెడు అన్నది జీవితంలో ఖర్చు లేనిది. అదే మంచి కావాలి అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న కష్టమే ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. కాబట్టి తల్లి, మంచివారెవరో చెడ్డవారెవరో తెలుసుకుని జాగ్రత్తగా నడుచుకోమ్మా. ఎటువంటి చెడు జరగకుండా నేను చూసుకుంటానమ్మా. నీకు కావలసింది ఇచ్చి నీ మనసు సంతోషపెడతానమ్మా అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబరు తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, జీవితంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే నిబ్బరంగా ఎదుర్కొనే శక్తి నేను నీకు ఇచ్చానమ్మా. ఓర్పుతో ఉన్నవారికి అన్నీ విజయాలేనమ్మా. ఇప్పుడు పడుతున్న బాధని మనసులో పెట్టుకుని మదన పడుతున్నావు కదమ్మా.
రెండవ నెంబరు తాకావు కదమ్మా, ఇప్పుడు నీకు అదృష్ట గడియలు అనేవి ఆరంభమయ్యాయమ్మా. కానీ నువ్వు మనసులో ఇలా అనుకుంటున్నావు కదమ్మా, బాబా మీరు ఎప్పుడూ ఇలాగే చెబుతున్నారు, నీకు శుభగడియలు ఆరంభమయ్యాయి అని అంటున్నారు, కానీ అవి నా జీవితంలోకి రావటం లేదేంటి బాబా అని అనుకుంటున్నావు కదా తల్లి. అలాగే కష్టాల్లో ఆదుకునే సాయినాథుడివి, ఏ కోసానా నా మీద జాలి లేదే అని బాధపడుతున్నావు కదమ్మా. ఒకటి గుర్తించు తల్లి, నా మీద కోపం చూపిస్తే అది నాకు ప్రేమలా అనిపిస్తుందమ్మా. కొంతమంది భక్తులు నా మీద రాళ్ళు విసిరిన సమయాలు ఉన్నాయి. నా భక్తులు నా మీద రాళ్ళు విసిరినా పువ్వులు పడినట్లుగానే అవి నాకు అనిపిస్తాయి తల్లి. ఎందుకంటే నా భక్తులు ఏదో ఒక రూపంలో నన్ను తలుస్తున్నాడు కాబట్టి. జనం వారి కష్టం తీరలేదు అని నన్ను తిట్టుకున్నా వారి గుండెల్లో నేను కొలువై ఉన్నాను. అందుకే నా భక్తులంటే నాకు అంత ప్రేమ తల్లి. అటువంటి వారిని నేను ఎన్నడూ మరవను. వారు మరిచినా నేను అస్సలు మరవనమ్మా. ఇప్పుడు కూడా ఎన్ని సందేశాలు ఇస్తున్నా కొంతమంది భక్తులు సందిగ్ధంలో ఉన్నారు. తుఫాను వచ్చే ముందు వాతావరణం సహకరించి ఎంత నిర్మానుషంగా ఉంటుందో, అది ఎంత నిజమో, అలాగే నా బిడ్డల జీవితాలలో ఊహించని సంతోషం, అదృష్టం రాబోతున్నది అనేది కూడా అంతే నిజం తల్లి. ఆ సంతోషం వచ్చినప్పుడు ముందు నేనే కనిపిస్తానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడవద్దు తల్లి. ఎందుకంటే నువ్వు బాధపడితే నా మనసు ఉక్కిరి బిక్కిరి అయిపోతుందమ్మా. తప్పకుండా నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధకి కారణం ఎవరైతే ఉన్నారో వారు రేపటి రోజున తప్పకుండా శిక్షని అనుభవించే తీరుతారు. నువ్వు నిజాయితీగా ఉంటూ ఎదుటి వారికి సహాయపడతావు. ఇదే స్వభావంతో చివరి వరకు కూడా ఇలాగే ఉండు తల్లి. నువ్వు ఇలా ఉండటం నాకు ఎంతో నచ్చుతుందమ్మా. నా మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే నా బిడ్డ నా అడుగుజాడల్లో నడుస్తుంది, నేను చెప్పిన మాటలు అనుసరిస్తుంది, శ్రద్ధ సబూరితో కలిగి ఉంటుంది అని నాకు సంతోషం కలుగుతుందమ్మా. ఇకపై నీ జీవితంలో అన్నీ సంతోషాలే తల్లి, ధైర్యంగా ఉండు అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఇప్పుడు ఈ సమయంలో ఎంతో బాధపడుతున్నావమ్మా. నీ బాబాని చెబుతున్నాను, నువ్వు అస్సలు బాధపడవద్దు, కన్నీరు కార్చకు, అన్నీ కూడా సర్దుకుంటాయి. అన్నీ నువ్వు అనుకున్నట్లుగా అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి తల్లి. నువ్వు ఒక విషయం గ్రహించాలి. అది ఏమిటి అంటే నువ్వు ఇంకా ఇప్పుడు చిన్నవాడివి, నీకు ఇంకా ఎంతో వయసు ఉంది, ఒంట్లో శక్తి ఉంది. నీకు ఇప్పుడు వచ్చిన ఈ కష్టం తొలగించుకోవటం పెద్ద కష్టమేమీ కాదు కదా తల్లి. నువ్వు ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నావు. ఈ ప్రారంభ దశలోనే నీకు వ్యతిరేక ఫలితాలు రావటం, నిన్ను నష్టాల ఊబిలోకి తీసుకువెళ్ళటం అనేది బాధాకరమైన విషయమే తల్లి. తట్టుకునే శక్తి నీకు లేదు, ఎందుకంటే నీకు అనుభవం లేదు కనుక. కానీ నీకు మరలా చెప్పేది ఒకటేనమ్మా, నీకు ఎంతో వయసు ఉంది, నీ ఒంట్లో శక్తి ఉంది. నువ్వు ఇటువంటి విషయాలలో ఆందోళన చెందితే పరిస్థితులు ఇంకా తీవ్రం అవుతాయి. ముందు ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఆలోచించు. ఏం చేస్తే ఈ కష్టం దాటగలను అన్నది గుర్తించు తల్లి. ఏమాత్రమూ కూడా తప్పట అడుగులు వేసి పొరపాటు మీద పొరపాటు చేసి ఇంకాస్త కష్టాల ఊబిలోకి కూరుకుపోవద్దమ్మా. కొన్ని రోజులు ఆలోచించటానికి సమయం పెట్టుకో అమ్మా. అన్నీ కూడా లెక్కలు వేసుకో. అప్పుడు నీకు అంతా అర్థమవుతుంది. ఎక్కడ పొరపాటు జరిగింది, ఏం చేయాలి, ఎలా చేయాలి అని జాగ్రత్తగా ఆలోచిస్తే నీకు మంచి ఆలోచన తడుతుంది తల్లి. నువ్వు మొదటి దశలోనే దెబ్బతిన్నావు కాబట్టి ఇక ముందు నువ్వు వేసే ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా వేస్తావు. నీకు కలిగిన ఈ కష్టం నువ్వు తట్టుకునే వయసులో వచ్చింది, ప్రారంభించే దశలో వచ్చింది కనుక నీకు ఈ విషయంలో ఎంతో నేర్పరితనం అలవాటవుతుంది. ఏ విషయాన్ని ఎలా చూడాలి అన్నది నీకు అర్థమవుతుంది. నువ్వు గమనించి చూడమ్మా. ఒక్కసారిగా ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయి ఎప్పుడూ కూడా పరాజయం పొందకుండా ఎన్నో సంవత్సరాలుగా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళిపోయిన కొందరు వారి ప్రారాబ్ధ కర్మల వల్ల హాయిగా ఎటువంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతమైన జీవితం గడపవలసిన సమయంలో వారు అనేక నష్టాలు చవిచూస్తారు, ఎన్నో ఇబ్బందులు పడతారు. వారు కలలో కూడా ఊహించినటువంటి పరిస్థితులకి వెళ్ళిపోతారు. అంటప్పుడు వారు తట్టుకుని నిలబడటం అన్నది ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించమ్మా. నీకు ప్రారంభ దశలోనే ఇటువంటి స్థితి వచ్చింది కాబట్టి ఇక నీకు భవిష్యత్తులో ఎటువంటి డోకా ఉండదు తల్లి. నువ్వు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవటం, జాగ్రత్తగా అడుగులు వేయటం అనేదే ముఖ్యం తల్లి. ఆలోచన సరైనదిగా ఉండాలి. కాబట్టి ఇది చాలా చిన్నదిగా అనుకో. ఇక నుంచి మంచి స్థాయికి వెళ్ళటానికి ఎప్పుడూ కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి సమస్య రాకుండా జీవితంలో ఎదగటానికి ఏమి చేయాలి అన్నది సరైన ప్రణాళిక వేసుకో తల్లి. నీకు ఎన్నడూ తోడు ఉంటూనే ఉంటాను, నీకు మార్గనిర్దేశం చేస్తూనే ఉంటాను, సదా నిన్ను కాపాడుతూనే ఉంటానమ్మా. నిన్ను పట్టి పీడిస్తున్న చెడు కర్మలు తొలగిపోయాయి తల్లి. నీకు ఇంకా ఎటువంటి బరువు బాధ్యతలు లేవు. కాబట్టి ఖచ్చితంగా ఇందులోంచి కోలుకోగలుగుతావు తల్లి. ఒత్తిడి తగ్గించుకుని ప్రశాంతంగా ఉండు. త్వరలోనే నువ్వు నష్టపోయిన దానికంటే ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు సంపాదించుకుని ఒక మంచి స్థాయి, ఉన్నత స్థాయిలో ఉంటావు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయమ్మా. కాబట్టి ధైర్యంగా సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు 3 నంబర్లు తాకిన వారి గురించి అయితే చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. మరి ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. శ్రద్ధా సబూరి అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.